అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 25. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 70. అగ్నికుండయందు నమరంగ ఘటించి అవని నీరు బియ్యమందు నుంచి అది పచనముగాగ హరున కర్పింపుము విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అన్నము వండి శివునికి దానిని నివేదన చేయవలెను. తరువాత శివార్పణముగా దానిని భుజించవలెను. Vemana Padyalu --- 71. అగ్ని చక్రమనగ నాకర్ణలింగంబు అగ్నిగుండమందు నంటగూర్చి భవుని ధ్యానమికను బాటింప ముక్తిరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: పంచాగ్ని మధ్యస్థుడై నరుడు శివుని ధ్యానించవలెను. అట్టి మానవునికి ముక్తి కలుగుట సులభమగును. Vemana Padyalu --- 72. అగ్నిచేత బట్టి ఆ పరమేశుని నిందజేసి నటుల నీరుగారె దక్ష క్రతువులోని తల్లడ మెరుగరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: దక్షయజ్ఞ ధ్వంసం శివుని కోపమే గదా. శివనింద మహాపాపము, కష్టములు కొని తెచ్చుకొన్నట్లగును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.